Praise the Lord all. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము రెండు తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పన్నెండు వచనాలు. ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకుని ఆహారము భుజింపవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞపూర్వకముగా హెచ్చరించుచున్నాము. హెచ్చరికలు. ఈ వాక్యం ప్రకారం మనం చూస్తే పని చేయడానికి ఇష్టపడని వారు తినకూడదు అని ఇక్కడ చెప్పబడింది. దానికి బదులుగా వారు కష్టపడి పనిచేసి తాము సంపాదించిన ఆహారాన్ని మాత్రమే తినాలని యేసుక్రీస్తు ప్రభు వారి పేరట హెచ్చరిక ఇక్కడ ఇవ్వబడింది. రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలలో చెప్పబడిన ఇది ఒక బైబిల్ సూత్రం అండి. దీని ప్రకారము కష్టపడి పనిచేయని వారు ఇతరులపై ఆధారపడకూడదని తెలియచేస్తా ఉంది. దానికి బదులుగా వారు ఏం చేయాలంట? అట్టివారు నెమ్మదిగా పనిచేయచ్చు సొంతముగా సంపాదించుకుని ఆహారమును భుజింపవలనని ఆజ్ఞాపించబడింది. ఈ హెచ్చరిక మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట ఇవ్వబడింది. పని చేయడం విషయంలోనే గాక క్రైస్తవ జీవితం ఎలా గడపాలన్న దానిలో కూడా పౌలు మనందరికీ మాదిరిగా ఉన్నాడు. రెండు తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరు నుండి పదకొండు వచనాల్లో మనం చూస్తే పౌలు గారు తెలియచేస్తా ఉన్నారు, అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలనని పౌలు క్రైస్తవులను హెచ్చరిస్తా ఉన్నాడు. అతడు వారితో ఏ విధముగా జీవించాడో వారికి గుర్తు చేస్తా ఉన్నాడు. ఈ యొక్క సందర్భంలో వారి యొద్ద నుండి డబ్బును తీసుకొనకుండా కష్టపడి పనిచేసి ఉన్నాడు పౌలు గారు. తాను తినిన ఆహారం కొరకు కూడా డబ్బు చెల్లించాడు. దేవుని సేవకుడుగా పౌలు యొక్క మాదిరి ఎంతో అద్భుతమైనదండి. వారు తినిన ఆహారం కొరకు డబ్బు చెల్లించే క్రైస్తవ పరిచారకులు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. కానీ పౌలు ఆ విధముగా లేడండి. అనగా ఒక పూటకు తనను అతిథిగా పిలిచిన వారికి తాను డబ్బు చెల్లించలేదు. పౌలు అక్కడ చాలా కాలము ఉన్నాడు కనుక కొందరు విశ్వాసులు అతనికి క్రమముగా భోజనం పెట్టి ఉన్నారు. కానీ పౌలు దానిని అవకాశముగా తీసుకొనలేదండి. ప్రభు యొక్క సేవకుడుగా అతడు వారికి పరిచర్యను చేశాడండి. కాబట్టి వారి యొద్ద భోజనం చేయుటకు అతనికి అర్హత ఉన్నది. కానీ అతడు ఆ హక్కును ఉపయోగించుకొనలేదు. అతడు భోజనం కొరకు డబ్బు చెల్లించాడు. అతడు రాత్రింబవళ్ళు డేరాలు అల్లి డబ్బు సంపాదించి వారికి చెల్లించాడు. మనము ఆయనను వెంబడించుటకు ఇది ఎంతో గొప్ప మాదిరిగా మనకు కనిపిస్తా ఉంది. పౌలు యొక్క జీవితము ఒక నిజమైన ప్రభు యొక్క సేవకుడు నా మాదిరిని అనుసరించుడి అని ఇతరులకు చెప్పగలగాలండి. పౌలు గారు తను చెప్పాడు, క్రీస్తు కలిగిన అట్టి మనసు మీరును కలిగి ఉండుడని చెప్పాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అక్కడ కొందరు నడిపించేవారు క్రమశిక్షణ లేకుండా జీవిస్తూ ఉన్నారండి. పౌలు గారి యొక్క కాలంలో యొక్క తెస్సలోనికి రాసిన పత్రికలో మనం చూస్తా ఉన్నాము, క్రమశిక్షణ లేకుండా జీవిస్తూ డబ్బు సంపాదన కొరకు కష్టపడి సంపాదించుట లేదని పౌలు విని తన యొక్క మాదిరిని గూర్చి చెప్తా ఉన్నాడండి. ప్రభు రాకడను గూర్చి వారికి కొన్ని తప్పుడు అభిప్రాయములు ఉండుటను బట్టి వారిలోని కొందరు ప్రభు త్వరగా వచ్చుచున్నట్లయితే మన ఉద్యోగములకు రాజీనామా చేసి వెళ్ళి సువార్తను ప్రకటించెదము అని ఆలోచించారండి. ఈనాటి అనేక పూర్తికాల పరిచారకుల వలె రోజంతయు ఏ పని లేకుండా ఖాళీగా ఉండేవారు కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వారు వేరే వాళ్ళ సంగతులను గూర్చి చెప్పుకొనుచు కాలము గడిపేవారండి. ఇక్కడ అదే పౌలు గారు చెప్తా ఉన్నారు, వీళ్ళు ఏ పని చేయకుండా ఇతరుల గురించి చాడీలు అవి ఇవి చెప్పుకోవడంలోనే వీళ్ళు నిమగ్నమై ఉన్నట్లుగా చెప్తా ఉన్నాడు పౌలు గారు. అలాంటి వారిని మీరు కనిపెట్టి వారిని దూరంగా పెట్టండి, వారికి బుద్ధి చెప్పండి అని చెప్తా ఉన్నాడు. చూడండి, ఎవడైనాను ఇక్కడ పౌలు గారు చెప్తున్న నియమము మనం చూస్తే ఒక నియమమును పెట్టాడండి. ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు. అట్టి వారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారం భుజింపవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాను. పూర్తి కాలము సేవ చేయాలని ప్రభువు నిన్ను కోరినట్లయితే ఉద్యోగం చేసే వారికంటే నీవు ఎక్కువగా కష్టపడాలి. పౌలు వలె నీవు డేరాలల్లి డబ్బు సంపాదించకపోవచ్చును. నీ సంఘస్థుల ద్వారా నీవు ఆర్థిక సహాయము పొందుచుండవచ్చును. అట్లయితే ఈ ప్రశ్నను వేసుకొనుము, నా సంఘస్థులు ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి సాయంత్రము ఏడు గంటల వరకు డబ్బు సంపాదన కొరకు ఉద్యోగం చేస్తూ నాకు సహాయము చేస్తున్నట్లయితే నేను వారి వలె కష్టపడుచున్నానా అని నీవు నీ యొక్క అంతరంగికములో ఒకసారి ప్రశ్నించుకోవాలి. నీవు వారి వలె కష్టపడి పనిచేసినట్లయితే అప్పుడు వారి యొద్ద నుండి సహాయము పొందుటకు నీకు అర్హత ఉంది. కానీ నీవు నీవు వారి వలె కష్టపడి పని చేయనట్లయితే అప్పుడు వారి యొద్ద నుండి సహాయము పొందుటకు నీకు అర్హత లేదు.
ఒక ప్రభు యొక్క సేవకుడు ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి పని చేయాలండి. కానీ క్రైస్తవ్యంలో మనం చూస్తే క్రైస్తవ పూర్తి కాలపు సేవకుల కంటే ఉద్యోగం చేయుచున్న క్రైస్తవులే ఎక్కువగా కష్టపడుచున్నారండి. వారి యొక్క కష్టార్జితము వీరందరూ కూడా తింటా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. అనర్హులకి వెళ్ళిపోతా ఉందండి. అర్హత లేని వారికి విశ్వాసుల యొక్క కష్టము చేరుతా ఉంది. చివరగా పౌలు ఇట్లా అంటా ఉన్నాడని ఒకసారి చూద్దాము. రెండు తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు చూడండి. చివరగా పౌలు ఇట్లా అంటా ఉన్నాడు, ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి. ఇక్కడ పౌలు గారు చెప్తా ఉన్నారు, ఈ పత్రిక మూలముగా మేము మీకు ఏదైతే తెలియచేస్తున్నామో ఆ ప్రకారంగా ఎవరైతే లోబడరో, ఎవరైతే ఆ ప్రకారంగా జీవించరో, ఆ ప్రకారంగా హెచ్చరికకు లోబడరో, తమ ఇష్టానుసారంగా ఉంటున్నారో, కష్టపడకుండా ఆహారం భుజిస్తా ఉన్నారో, క్రమము లేకుండా ఉంటా ఉన్నారో, అలాంటి వారిని కనిపెట్టి వాళ్ళకి సిగ్గు వచ్చేలాగా వారితో సావాసం చేయకండి, వారిని దూరం పెట్టండి అని ఇక్కడ పౌలు గారు తెలియచేస్తా ఉన్నారు. సాంగత్యం చేయకుడి అని చెప్తూనే వారిని శత్రువుగా మాత్రము భావించకండి, సహోదరునిగానే భావించి బుద్ధి చెప్పండి. వారిలో మార్పు వచ్చేలా, వారిలో మార్పు కలిగేలా వారికి బుద్ధి చెప్పండి. ఏది మంచి ఏది చెడు తెలియచేయండి వాక్యం చేతని చెప్తా ఉన్నాడు. కేవలము తన బ్రతుకు తెరువు కొరకే క్రైస్తవ పరిచర్యను చేస్తూ మరియు దేవుని చేత పిలువబడకుండా సోమరులైన పూర్తికాలపు పరిచారకులతో సాంగత్యం చేయవద్దండి. ఇక్కడ ఈ యొక్క పత్రిక ద్వారా నీవు నేను గ్రహించాల్సిందేంటో తెలుసా అండి? అసలు దేవుని పిలుపు ఉండదు, క్రైస్తవ పరిచర్య చేస్తూ ఉంటారు. సోమరులుగా పూర్తికాలపు పరిచారకులతో ఎవరైతే ఉంటా ఉన్నారో పూర్తికాలపు పరిచారకులుగా దేవుని పిలుపు లేకుండా అలాంటి పరిచారకులతో నీవు నేను సాంగత్యము చేయకూడదు, వారితో సావాసము చేయకూడదు. మనము మన యొక్క భారతదేశంలో చూస్తే అటువంటి వారు అనేక వేల మంది ఉన్నారండి. ఈ విధంగా దేవుని పిలుపు లేకుండానే పరిచర్య చేస్తున్న వారు అనేక వేల మంది ఉన్నారు. మనము వారిని శత్రువులుగా మాత్రము చూడమండి, కానీ మనము వారితో సాంగత్యము చేయక వారికి బుద్ధి చెప్తాము. వారికి మనం బుద్ధి చెప్పాలి.
క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనము సిద్ధపడుటకు ఈ పత్రికలో, ఈ యొక్క రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం చూస్తా ఉన్నాము. వ్రాయబడిన ముఖ్యమైన సత్యములన్నిటినీ మనము తీవ్రముగా తీసుకోవాలండి. చాలా ప్రాముఖ్యమైన విషయముగా, అత్యవసరమైన హెచ్చరికగా మనము అంగీకరించి ఇవి ప్రభు చేత మనకు తెలియచేయబడినటివి అని దేవుడు మనతో స్వయంగా వాక్యం చేత మాట్లాడుతూ ఉన్నాడని తీసుకొని జాగ్రత్త పడుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, క్రైస్తవ జీవితం ఎలా గడపాలో పౌలును మాకు మాదిరిగా చూపినందుకు స్తోత్రము. అనేకులకు సువార్త ప్రకటించబడటానికి సహాయము చేసి విన్నవారు సువార్తని నమ్మి ముందుకు సాగే కృపనిమ్ము. సువార్తకి అడ్డుగా వచ్చి ఆటంకములు కలిగించు వారిని దూరపరచక అందరితో సఖ్యత కలిగి తగిన విధముగా హెచ్చరిస్తూ క్రీస్తు ప్రేమను చూపే మనస్సు నిమ్ము దేవా. నీ పిలుపు కలిగి పూర్తి సమయము సేవలో గడిపే ధన్యత నిమ్ము. డబ్బు ఆశించి చేసే సేవను కాకుండా నీ ప్రేమను కలిగి ప్రకటిస్తూ రెండవ రాకడికి విశ్వాసులని సిద్ధపరిచే బుద్ధినిచ్చి సువార్త బహుగా విస్తరింపచేసే భాగ్యం నిమ్ము తండ్రి. నీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడియుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you.